అందరికీ నమస్తే, నేను మీ వేణు. ఈరోజు మనం రాజమండ్రిలో ఉన్న అష్టలక్ష్మి దేవాలయానికి వచ్చామండి. ఇది మనం మెయిన్ రోడ్లో వంకాయల వారి వీధి, అక్కడ ఈ అష్టలక్ష్మి గుడి ఉందండి. ఆ లోపలికి వెళ్దాం రండి. చూడండి విఘ్నేశ్వరుడు. ఫస్ట్ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని లోపలికి వెళ్దామండి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
లక్ష్మీనారాయణులు ఆలయంలో అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణులు కొలువై ఉన్నారండి. మొదటగా మనం ఆదిలక్ష్మీదేవిని దర్శించుకుంటున్నాం చూడండి. ధాన్యలక్ష్మి అమ్మవారు చూడండి, మనకి ధైర్యలక్ష్మి అమ్మవారు,
నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా,
గజలక్ష్మి అమ్మవారండి, సంతాన లక్ష్మి అండి,
కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ
సంతాన లక్ష్మి అమ్మవారు, విజయలక్ష్మి అమ్మవారండి, విజయలక్ష్మి ఐశ్వర్య విద్యాలక్ష్మి అండి అమ్మవారు, ఐశ్వర్య విద్యాలక్ష్మి అమ్మవారు ఈ అమ్మవారండి.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీత్యం శ్రీనివాసం భజే నిశం. అందరికీ జయ శ్రీమన్నారాయణ. రాజమహేంద్రవరం గోదావరి నదీ తీరంలో మెయిన్ రోడ్ వంకాయల వారి వీధిలో వేంచేసి ఉన్న ఉందండి ఈ గుడి. శ్రీ అష్టలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీనారాయణులు, అలాగే ఇరవై ఆరున్నర అడుగులతో రంగనాథ స్వామి కూడా మీదన వేయించేసి ఉన్నారండి. ఆ పైన మనకి ఈ సన్నిధి రెండు వేల మూడులో మార్చిలో ఫాల్గుణ శుద్ధ దశమి నాడు ప్రతిష్ఠ ప్రతిష్ఠ చేశారండి. దాని సందర్భంగా అప్పటి నుంచి కూడా ఇరవై రెండేళ్ల పాటు సుమారు ఇరవై ఇరవై మూడేళ్ళు ఎన్నో అవుతున్నది గుడి కట్టి. అప్పుడే అప్పటి నుంచి కూడా ఎన్నెన్నో విశేష సేవలు నడుస్తున్నాయి. చుట్టూ అష్టలక్ష్ములు, మధ్యలో లక్ష్మీనారాయణులు, వారందరికీ కూడా ప్రదక్షిణ చేసే అవకాశంతో చక్కగా అందంగా కూడా మనకి ఈ గుడి నిర్మాణం చేయడం జరిగిందండి.
ఒక్కొక్క లక్ష్మీదేవి ఒక్కొక్క కామ్యం కోసం, కోరిక కోసం వేంచేసి ఉంటారండి. సాధారణంగా లక్ష్మీదేవి అన్ని కోరికలు తీసినప్పటికీ మనకి మన రాజమహేంద్రవరంలో ఆదిలక్ష్మి అమ్మవారు ప్రధానంగా వివాహ కొరకు మనకి అమ్మవారు వివాహ ప్రదాత అండి. వచ్చి అమ్మవారి దగ్గర మనం ముడుపు కట్టుకుంటే అమ్మవారికి వివాహ ప్రదాత అండి. మన సన్నిధిలో చాలామంది కట్టడము వాళ్ళకి జరగడం కూడా చేయడం జరిగింది. అలాగే రెండో అమ్మవారు ధాన్యలక్ష్మి అమ్మవారు, ఆవిడ ఆరోగ్య ప్రదాత అమ్మవారండి. అక్కడ కూడా ముడుపు కట్టుకోవచ్చు. అలాగే ధైర్యలక్ష్మి అమ్మవారు, ఏ కార్యం చేద్దామన్నా సరే ఒకసారి పిరికితనం అంటే ధైర్యం సన్నగిలుతుంది, అమ్మో ఈ కార్యం మనం చేయగలమా చేయలేమా అనేది మనం చాలా తడబాటు పడుతూ ఉంటాం. ఆ తడబాట్లు పోయి విశేషంగా ధైర్యం కోసం, అలాగే నరఘోష పోవడం పోవడం కోసం కూడా ధైర్యలక్ష్మి అమ్మవారు చక్కగా అనుగ్రహం చేస్తారండి. ఆ తర్వాత గజలక్ష్మి అమ్మవారు, మనం ఒక ఏదైనా వస్తువు కొందనుకున్నాం, బంగారు వస్తువు ఇంకోటో ఇంకోటో కొందనుకున్నాం, మనకి రూపాయలు ఉంటాయి, లేకపోతే రూపాయలు సమకూరాలి, లేకపోతే ఏవైనా వస్తువులు కొనాలన్నా సరే వాటి మీద ఎక్కువ కాలం మనకి జీవించి మన్నాలన్నా సరే అటువంటి, అంటే ఇప్పుడు బంగారం కొంటూ ఉంటాం, ఇంతకుముందు మనం ఏంటంటే కొంటూ ఉంటాం అమ్మేస్తూ ఉంటాం. అలా కాకుండా ఆ వస్తువు మన దగ్గర స్థిరంగా ఉండాలంటే, అలాగే విశేష బలం చేకూరాలంటే గజలక్ష్మి అమ్మవారండి. అలాగే మంచి సంతానం కావాలనుకున్నా, పుత్ర సంతానం కావాలనుకున్నా, అమ్మాయి కావాలనుకున్నా సరే, గురుగారు మాకు పెళ్ళే చాలా ఏళ్ళైందండి, మాకు సంతానం లేదండి, ఎవరైనా అనుగ్రహం చేయడానికి ఎవరైనా ఉన్నారంటే సంతాన లక్ష్మి అమ్మవారు ఉన్నారు. అమ్మవారిని దగ్గర ముడుపు కట్టుకుంటే సత్సంతానం కలుగుతుందండి. ఆ తర్వాత విజయలక్ష్మి అమ్మవారు, పేరులోనే మీకు తెలిసిపోతుంది విజయలక్ష్మి అమ్మవారు అంటే విజయం చేకూర్చడం అంటే ఏమిటి? కోర్టు కేసులు కానీ రుణ విమోచనలు కానీ ఏవైనా ఉంటే అవన్నీ కూడా మనకి తొలగిపోయి మన జీవితం ప్రశాంతంగా కొనసాగి ప్రతి కార్యంలో కూడా విజయం చేకూరుతుందండి విజయలక్ష్మి అమ్మవారు. అటు తర్వాత ఐశ్వర్య విద్యాలక్ష్మి అమ్మవారు అండి. సాధారణంగా విద్యాలక్ష్మి అని చెప్పి ఎవరైనా పెట్టుకుంటారు. అటు సుఖాన్ని, విద్యని, ఉద్యోగాన్ని అన్నింటినీ కూడా పెంచేది ఐశ్వర్య విద్యాలక్ష్మి అమ్మవారు. అటువంటి విద్యాలక్ష్మి అమ్మవారి దగ్గర కూడా విశేష పూజలు జరుగుతాయి. ఎన్ని చెప్పుకున్నా ఈ అమ్మవారు మనకు కావాలండి. ధనలక్ష్మి అమ్మవారు, మనం సుఖంగా బతకాలన్నా ఈ రోజు అలా అయిపోయింది. ధనం కావాలి అంటే ఆరోగ్యం అన్నీ ఇవన్నీ మనం ఒక హాస్పిటల్ మెట్టెక్కినా, అంటే ఎక్కకూడదు, ఒకవేళ ఎక్కవలసి వచ్చినా, ఇంకో పని చేకూర్చినా ఇంకో పని చేకూర్చినా సరే ఏం కావాలి మూలం? ధనం మూలం ఇదం జగత్ అని అంటే అయిపోయింది. అటువంటి ధనలక్ష్మి అమ్మవారు కూడా మనం విశేష పూజలు జరుపుకోవచ్చు. ఇవన్నీ కాకుండా సకల సంపదలు, అన్యోన్య దాంపత్య జీవం, చక్కగా మన జీవితం కొనసాగాలి అనుకున్న దంపతులు ఎవరైనా ఉన్నా సరే, లేదు గురుగారు కొంచెం మాకు ఇంట్లో కూడా గొడవలుగా ఉన్నాయి, కొంచెం ఇంట్లో ప్రశాంతత లేదు అంటే నేరుగా లక్ష్మీనారాయణ సన్నిధిలోనే మనకి విశేష పూజలు అనేవి ఉంటాయండి. అటువంటి విశేషంగా కమిటీ వారు మనకి ఈ యొక్క ఆలయాన్ని ప్రతిష్ఠింపజేయించారు. మన కమిటీ వారు కూడా శ్రీ శ్రీనివాస ఆర్యవైశ్య అన్నదాన సమితి, శ్రీ వెంకటేశ్వర ఆర్యవైశ్య భజన సమాజం వారండి ఈ గుడిని కట్టిన వారు, నడుపుతున్న వారు కమిటీ వారు.
ఇన్ని ఏంటి పూజ, ఏంటి విశేష పూజ, ఏంటి విశేష పూజ అంటారా? తొమ్మిది లక్షం వారాల పాటు ముడుపు పూజ అనేది చేస్తామండి. ఒక మారు సేవకి గోత్రనామాలు రాయించుకుంటే తొమ్మిది లక్షం వారాలు రమ్మంటాము. ఇక్కడ గుడికి వచ్చి తీర్ అంటే సంకల్పం చెప్పించుకుని ఎక్కడైతే మేము అమ్మవారి దగ్గర ముడుపు కట్టామో అమ్మవారి దగ్గర ముడుపు కట్టుకుని బయట విఘ్నేశ్వరుడి దగ్గర ఎనిమిది ప్రదక్షిణాలు ఓ మంత్రం ఇస్తాం. ఆ మంత్రం చెప్తూ బయట విఘ్నేశ్వరుడి దగ్గర ప్రదక్షిణాలు చేసి ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఏ అమ్మవారికి అమ్మవారికి ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఆఖరిలో లక్ష్మీనారాయణ కూడా ఎనిమిది ప్రదక్షిణాలు చేసి కుంకుమ పూజ చేయించుకుని కొబ్బరికాయ నివేదన ఇచ్చుకుని హారతి తీసుకుని వెళ్ళాలండి. ఇది లక్ష్మీవారం విశేషం. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రము కూడా ఇక్కడ విశేషంగా లక్ష్మీ సహస్ర కుంకుమార్చన జరుగుతూ వెంటనే ఏడుంపావు ఏడున్నరకు ఆ సమయంలో నక్షత్ర హారతి ఇస్తామండి. ప్రతి శుక్రవారం సాయంత్రం ఎంత విశేష పెద్ద శుక్రవారం సరే ఆ హారతి అనేది జరుగుతుందండి సాయంత్రం పూట. అలాగే ప్రతి మాసము పౌర్ణమి నాడు కళ్యాణ సేవ జరుగుతుంది. ఉత్సవమూర్తుల కళ్యాణ సేవ జరుగుతుంది. ఉత్సవమూర్తులు ఉన్నారు మనకి, వారికి కళ్యాణ సేవ జరుగుతుంది. అలాగే ప్రతి ఉత్తర ఫల్గుని నక్షత్రం అంటే ఆ లక్ష్మీదేవత ఉత్తర నక్షత్రం నారండి. ఆ ఉత్తర నక్షత్రం నాడు అమ్మవార్లకి విశేషంగా మొత్తం లక్ష్మీనారాయణకి, చుట్టూ ఉన్న అష్టలక్ష్ములకి, బయట ఉన్న పరివారంకి అందరికీ కూడా ఈ యొక్క పంచామృతాలతోని, సుగంధ ద్రవ్యాలతోని, పసుపు కుంకుమతోని, గంధంతోని, అలాగే వట్టివేరుతోని, పచ్చకర్పూరంతోని, రోజు వాటర్తోని ఇవన్నీ విశేషంగా సుగంధ ద్రవ్యాలతో కూడా స్వామికి అమ్మవార్లందరికీ కూడా విశేషంగా అభిషేక సేవ జరుగుతుందండి. అలాగే మధ్య మధ్యలో వచ్చే విశేష రోజులు అంటే తొల ఏకాదశి, శ్రావణ మాసం. ఇక్కడ మన అష్టలక్ష్మి గుడిలో ప్రధానంగా శ్రావణ మాసం అత్యంత వైభవంగా జరుగుతుందండి. మొదటి వారం వరలక్ష్మి శుక్రవారం తప్పించి మిగిలిన మూడు శుక్రవారాలు సాయంత్రం కూర్చోబెట్టి అందరి ముత్తైదులు అందరి చేత, కన్యకా అందరి చేత కూడా అమ్మవారికి సామూహిక కుంకుమార్చన పూజ ఉంటుంది. అలాగే వరలక్ష్మి శుక్రవారం ఉదయం పూట సుమారు పది ఆవృతాలు అంటే పది పది సహస్రాలు అమ్మవారికి విశేషంగా సహస్ర కుంకుమార్చన సేవ ఉంటుందండి. అలాగే ఎవరెవరికి కావాల్సిన శ్రావణ మాసంలో విశేషంగా సేవలు జరుగుతాయి. అది అయిపోయిన వెంటనే నవరాత్రులు చాలా వైభవంగా చేస్తాం. ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క లక్ష్మీదేవిని అలంకరణ చేసుకుంటూ వెళ్తూ తొమ్మిదవ రోజు నాడు సాక్షాత్తు లక్ష్మీనారాయణ అలంకరణతో నవరాత్రులు చేస్తూ ఉండి ఉదయం సాయంత్రం కూడా అందరి చేత కూడా ఒక బ్యాచ్తో సహస్ర కుంకుమార్చన పూజలు చేస్తామండి నవరాత్రుల్లోని. అటు తర్వాత వెంటనే దీపావళి అత్యంత వైభవంగా చేసిన దీపావళి ప్రత్యేకంగా ధనలక్ష్మి విశేష అలంకరణ చేసి అమ్మవారి దగ్గర విశేష అర్చన చేసి మూడు మార్లు అర్చన చేస్తామండి. ఒక మారు కుంకుమార్చన, ఒక మారు సువర్ణ పుష్పార్చన, ఒక మారు కాసులు అంటే రూపాయి కాసులు ఉంటాయి కదండి, వాటితో అర్చన జరుగుతుందండి. అటు తర్వాత వెంటనే కార్తీక మాసం ఉదయం పూట యథావిధిగా జరిగినా సరే సాయంత్రం కార్తీక దామోదర దీప ఆకాశ దీపారాధన జరుగుతుంది. అలాగే ధనుర్మాస సేవ వైష్ణవ సాంప్రదాయంలోనే అత్యంత విశేషమైనటువంటి సేవ మనకి ధనుర్మాస సేవ. అది సుమారు డిసెంబర్ మధ్యలోంచి పెద్ద పండుగ అంటే సంక్రాంతి పండుగ వరకు కూడా ఈ యొక్క ధనుర్మాస సేవ జరుగుతుంది. అటు తర్వాత భీష్మ ఏకాదశి నాడు విశేషంగా విష్ణు సహస్రనామ ఆవిర్భావం సందర్భంగా ఇక్కడ సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తామండి. అటు తర్వాత పాల్గొన శుద్ధ దశమి నాడు స్వామిని ప్రతిష్ఠించారు కాబట్టి దాని సందర్భంగా మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ స్వామివారికి అమ్మవార్లందరూ కూడా బ్రహ్మోత్సవ సేవలు చేస్తామండి. అటు తర్వాత పాల్గొన శుద్ధ తిథి నాడు అంటే మనకి సూర్య సంక్రమణం మీనరాశిలో జరిగినప్పుడు అమ్మవారిది పుట్టినరోజుగా మనం చేస్తాం. అప్పుడు కూడా ఫల్గుణ ఉత్తర ఫల్గుణ నక్షత్రం నాడు తెల్లవారుజామున రెండు గంటలకు అభిషేకం చేసి తొమ్మిది గంటలకల్లా ముత్తైదువులందరి చేత కన్యకామందుల చేత అమ్మవారికి తాంబూలం సమర్పణ చేస్తూ అంటే పసుపు, కుంకుమ, చీర, జాకెట్, గాజులు, తిలకము, అద్దం, దువ్వెన ఇలా విశేష సేవలతో ఇవన్నీ తాంబూలంగా అమ్మవారికి సమర్పణ చేసి అందరి ముత్తైదు అందరి చేత కూడా సహస్ర కుంకుమ పూజ చేసి కమిటీ వారి చేత అందరికీ ఇక్కడ సామూహిక భోజనాలు అన్నీ ఉంటాయండి. ఆ ఇవి వరుసగా విశేష కార్యక్రమాలు. ఉగాది నుంచి మళ్ళీ అమ్మవారి పుట్టినరోజు వరకు అంటే ఉగాది అంటే చైత్రమాసం ప్రారంభం దగ్గర నుంచి ఫాల్గుణ మాసం అమ్మవారి పుట్టినరోజు వరకు కూడా ఈ యొక్క విశేష సేవలు మన సన్నిధిలో జరుగుతాయి. మధ్య మధ్యలో ఎవరి పుట్టినరోజు వచ్చినా, ఎవరిది పెళ్లి రోజు వచ్చినా, ఎవరికి ఏ రోజు కావాల్సి ఆ రోజు ఆ రోజు వారికి మన గుళ్ళో పేరు మీద దీపారాధన సేవ కానీ పూలంగి సేవ కానీ జరుగుతాయి. ఇంకా వారికి వచ్చి చేయించుకునే అవకాశం ఉంటే సువర్ణ పుష్పార్చన చేస్తామండి. అలాగే ఇక్కడ మా గుమస్తా గారి నెంబర్ చెప్తున్నాం. గుమస్తా గారి పేరు పులవర్తి సూర్య హనుమంతరావు గారు, double nine eight triple nine eight two zero seven అండి ఆయన నెంబరు. ఇప్పుడు నా నెంబర్ చెప్తున్నానండి. ఇక్కడ ఆలయంలో ప్రధాన అర్చకుడిని. నా పేరు జొన్నాడ భట్ట రవికృష్ణ గారు. నేను కాకినాడ రంగరామన్ తీర్థస్వామి రాష్ట్రంలో విద్యను అభ్యసించి పూర్తి చేసుకుని ఇక్కడ వచ్చి సన్నిధిలో సేవ చేస్తున్నానండి. నా పేరు జొన్నాడ భట్ట రవికృష్ణన్ అండి. నా ఫోన్ నెంబర్ వచ్చి six two eight one five four nine zero double two. మీకు ఏమైనా ఇంకా సందేహాలు ఉంటే వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. జై శ్రీమన్నారాయణ.